అలాగే ఈ రాప్తాడులో అన్న పేరులోనే ఉంది తోపుదుర్తి. ఆయన ప్రజాసేవలో చేస్తున్న పనులు చూస్తుంటే అన్నను మించిన తోపు లేడని కూడా అనిపిస్తుంది. అందుకే ఈరోజు ఈ సభా వేదిక నుంచి పరిటాల ఫ్యామిలీకి సవాల్ చేస్తున్నా, మా అన్న తోపు మీకు వీలైతే ఆపు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. సో రాప్తాడు గడ్డ, తోపుదుర్తి బిడ్డ, ఆ ప్రకాష్ అన్న అడ్డాని ఈ ఎన్నికల్లో కూడా నిరూపించాలని కూడా ప్రతి అక్క చెల్లెల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీకోసం ఎన్నో కష్టాలు, నష్టాలు, అవమానాలు భరించి ఈ రోజు వరకు మీరేసిన ఓటు కోసం ఎంత సిన్సియర్ గా మీకు మంచి చేస్తూ సంక్షేమం, అభివృద్ధి జగనన్న ఇచ్చిందే కాకుండా తన సొంత డబ్బులతో కూడా అనేక కార్యక్రమాలు చేస్తూ ఈరోజు మీ మొహల్లో సంతోషం చూడాలనుకున్న వ్యక్తి. ముఖ్యంగా 20 కోట్ల రూపాయలతో ఈరోజు అమ్మ డైరీని పెట్టి పాడి రైతులు ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా జీవనోపాధి కల్పించాలనుకున్న మా తోపుదుర్తి ప్రకాష్ అన్నకి మహిళలందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అభినందనలు తెలియజేస్తున్నాను. సో మనల్ని సంతోషంగా పెడుతున్న జగనన్నని, ప్రకాష్ అన్నని, అలాగే మన సోదరి శాంతమ్మని గుర్తుపెట్టుకొని ఫ్యాను గుర్తుకు ఓటేసి మళ్ళీ ఈ సంక్షేమాన్ని, అభివృద్ధిని రెట్టించిన పద్ధతిలో మళ్ళీ అందుకోండి. మీకు సర్వీస్ చేయడానికి మేము ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉన్నామని కూడా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
Please subscribe Dot News.